నమస్తే, ఈరోజు మనం నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలోని కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నాం. అయితే ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లు భట్టి విక్రమార్క సోదరుడైన మల్లు రవి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ ఐపీఎస్ అయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. అలాగే బీజేపీ పార్టీ నుంచి భరత్ ప్రసాద్ పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఎవరు గెలుస్తారు అనేది ఇక్కడ స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆర్ఎస్ ప్రవీణ్ సారు గెలుస్తాడని ఇప్పుడు మేము అనుకుంటున్నాము. ఇప్పుడు ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఆయన చేస్తాడనే ఒక నమ్మకంతో గంటపదంగా చెప్తున్నాం. ఎందుకంటే ఆయన జాతిని ఇది కోసం ఆయన పోరాడుతుండు. ఒక ఆరు సంవత్సరాల నుంచి ఆయన జాబు రివిజన్ చేసుకొని ఈ బడుగు బలహీన వర్గాలకు చేయాలనే కృషితోని బీఎస్పీ నుంచి పార్టీల నుంచి రాజీనామా చేసి ఇప్పుడు టీఆర్ఎస్లోని ఉన్నాడు. కాబట్టి కారు గుర్తుకు మా ఓటు వేయాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇక్కడ మా నాగర్ కర్నూలులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఎంపీగా?
కంపల్సరీగా ఆర్ఎస్ ప్రవీణ్ గారు గెలుపొందుతారు. ఆర్ఎస్ ప్రవీణ్ గారు అత్యధిక మేరతో గెలుస్తాడు. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఎంతో విద్యార్థులకు వాళ్ళకు గురుకుల ప్రవేశాలకు దానికి కానీ చదువు పరంగా చాలా మంచిగా చేసిండు కాబట్టి అందరూ ఆర్ఎస్ ప్రవీణ్ గారిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నారు.
ఓకే అన్న, అంటే ఆరు అసెంబ్లీ స్థానాల్లో ఒక్కటి కూడా బీఆర్ఎస్ గెలవాలి, ఎట్లా గెలుస్తా అని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఇంతకుముందు కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులు ఖచ్చితంగా ప్రజల లోపల ఇంకా అలాగనే ఉన్నాయి. అందుకు ఆరు ఆరు ఏడు ఎనిమిది పది దాకా బీఆర్ఎస్ స్థానాలు గెలుస్తాయని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఇక్కడ టాక్ ఏం నడుస్తుంది?
ఎవరు గెలుస్తారు అనుకుంటే కేసీఆరే వస్తాడు ఇప్పుడు.
కేసీఆర్ వస్తాడా?
రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడు ఇప్పుడు బాగా.
ఎందుకమ్మా రేవంత్ రెడ్డి అచ్చుడితో రెండు వేలు ఇస్తా అన్నాడు, ఇల్లు కట్టిస్తా అన్నాడు, ఇయ్యలేదా?
ఏది మరి ఇచ్చిండా? ఇచ్చిండా? ఇయ్యలే.
ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఓట్లు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇక్కడ నుంచి?
ఇంకేమో నాయన వాళ్ళకి దేవునికి తెలుసు.
అంటే కారు పార్టీ, షేక్ పార్టీ పోటీ చేస్తున్నది కదా, ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారు?
ఇంక పార్టీలు అంటే అవి మనం చెప్తే మనం అంతలకు గెలిచేదని మనకు నమ్మకం ఉండదు. అందులో ఎవడు మంచోడో ఎవడు చెడ్డోడో మనకేం తెలుసు.
అంటే ఇప్పుడు ఇంతకుముందు పదేళ్ళు కేసీఆర్ చేసిండు, తర్వాత రేవంత్ వచ్చిండు.
కే
ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు పార్టీల నుంచి నిలబడతారు కదా, ఇంకోటి బీజేపీ పార్టీ మోడీ, ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
మోడీ కేసీఆర్ గారే గెలిచితే మంచిది.
ఎందుకమ్మా కేసీఆర్ ఎందుకు గెలవాలనుకుంటాను?
ఎందుక ఎందుక ఆయన ఉన్న రోజులు ఏ ఇబ్బంది లేకున్నది. పదేళ్ళు ఉన్నా కూడా జరము అన్నిటికీ జర ఇబ్బంది లేకుండానే చేసిండ్రు. ఇప్పుడు వచ్చి ఇంకా మూడు నెలలు కూడా కాలే సరిగ్గా, ఆరు నెలలు కూడా సరిగ్గా కాలే. ఓటు ఉంటే ఒకటి దొరకదు, ఓటు లేకుంటే ఒకటి దొరకదు.
అదే అమ్మ ఫ్రీ బస్సులు పెట్టిండు కదా మా మా ఆడోళ్ళకి.
ఇంకా ఫ్రీ బస్సులు లేకుంటే పది రూపాయలు మాకు దొరకవని మొగ ఆడోళ్ళకి ఫ్రీ బస్సులు పెట్టిర్రు, మగవాళ్ళకి ఇరవై రూపాయల ఛార్జీలు చేసిర్రు. ఇంకేముంది ఇంకేముంది బిడ్డ, ఆడవాళ్ళది మగవాళ్ళకి కలుస్తుంది కదా.
రెండు వేలు ఇస్తా అన్నాడు కదా అందరికి, ఆడోళ్ళు అందరికి రెండు వేలు ఇస్తా, ఇప్పటి వరకు రాలే.
ఒక్క రూపాయి కూడా లేదు ఇంతవరకు, ఇప్పటి వరకు రాలే.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అన్ని మంచిగా చేస్తామన్నారు, డెవలప్మెంట్ చేస్తా అన్నారు కదా.
చేస్తా అన్నారు, ఓట్లు వేయించుకున్నారు, గెలిచిండ్రు, బయటికి వెళ్ళిండ్రు.
ఎన్నికలు వస్తున్నాయి కదా త్వరలో, అంటే ఏ మూడు ప్రధాన పార్టీలు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నాయి, ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు?
అవును. కాంగ్రెస్కే మద్దతు చూపిస్తారు కానీ మళ్ళీ ఇప్పుడు వ్యతిరేకత ఏర్పడింది కాబట్టి ప్రభుత్వం పైన ఇంకా చెప్పలేము మా వరకు.
ప్రజల్లో ఏ ఏది ఏకీభావం వేస్తే అప్పుడు ఓటు గెలుస్తుంది.
ఓకే అన్న, అంటే వ్యతిరేకత అంటే ఎలాంటి వ్యతిరేకత?
ఇంకా ఆరు గ్యారంటీలు అమలు చేయకపోయా సరిగా అన్నిటికీ. ఇంకా ఇప్పుడు మన రైతు బంధు ఇవ్వకపోయా, ఇంకా రైతులకు రుణమాఫీలు చేయకపోయా, అన్నిటికీ ఇంకా ఆరు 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 గ్యారంటీలు అని చెప్పారు కానీ అవి సరిగా చేయకపోయా. సో వ్యతిరేకత కొంచెం ఏర్పడుతుంది. అప్పటి వరకు ఇంకా చెప్పలేం.
Telangana why targeted to Telangana? But one people is come to job not coming. But K C R, but two years coming, the police, the Telangana people to win fifteen thousand win. And Ramulu also, I am coming to house. We are I tell is go to house. I am father is working to railway department, and then Mallu Ravi also, any paper paper give me. This is better. I am concession. You tell you to to you are working to job, money give me, not tell me. Seven years, seven years is coming to not work. Mallu Ravi. This coming to Telangana and police coming. యాభై వేల మెజార్టీతోని పోలీస్ అయినా గెలుస్తాడు, ఇది ఖచ్చితంగా. మహబూబ్ నగర్ రవి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఖచ్చితంగా యాభై వేల మెజార్టీతో గెలుస్తాడు.
అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్
నా పేరు మురళీధరాచారి, నాగర్ కర్నూలు. నేను సోడా బండి అమ్ముతా. నా సోడా బండి తుక్కుగూడ మీటింగ్కి పోయినా నూట యాభై రూపాయలు అమ్మినా బండి దొబ్బుకొని వస్తున్నా. నేను వస్తూ తుక్కుగూడకెళ్ళి వస్తుంటా, అందరినీ విచారించిన. ముసలోళ్ళ తానికి పోతా, not young young పిల్లలు not also. ముసలోళ్ళ ఏందైనా ఎవరికి వేస్తా? ప్రవీణ్ కుమార్కే వేస్తాం, ఖచ్చితంగా గెలుస్తాడు యాభై వేల మెజార్టీతోని. M S Muralidharachari, Nagar Kurnool district, I'm also district president, కుంటోల సంఘానికి ప్రెసిడెంట్ని, ఖచ్చితంగా గెలుస్తాడు.
అంటే ఎందుకు గెలవడానికి గల ప్రధాన కారణాలు ఏంటంటే
అంటే four peoples four peoples is coming to and Bahujana party, B J P and Congress and T R S. అంటే వ్యక్తిగతంగా మంచోడు, వ్యక్తిగతంగా మంచోడు, రిటైర్మెంట్ చేసి వచ్చిన పేదల ప్రజా ప్రజల పా ప్రజలకు సేవ చేస్తామనే వచ్చిండు. డబ్బు సంపాదన ఇవాళ మల్లు రవి గారు వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించాడు. ఎవరికి పేదోనికి సాయం చేసిండు? ఎవరికి సాయం చేసాడు?
మల్లు రవి అంటే ఇక్కడ స్థానికుడు కాదు,
స్థానికుడు కాదు, ఆయన ఆంధ్ర బతకనికి వచ్చిండు అంతే. వాళ్ళ మామగారివి బతకనికి వచ్చిండు హైదరాబాద్కి. జై తెలంగాణ.
ఓకే, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇక్కడ నుంచి?
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గెలుస్తారు.
ఎందుకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇక్కడ ఇంకా టీఆర్ఎస్ నుంచి కన్నా ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఆయన వస్తాడని నాకు నమ్మకం అంతే.
ఎలక్షన్లు వస్తున్నాయి కదా, నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఏమో మన సార్ వస్తారని, ప్రవీణ్ సార్ వస్తారని, ఆర్ఎస్ ప్రవీణ్ సార్.
ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
ఎందుకంటే సార్ ఇంతవరకు అండలో ఉండే కదా, దాంట్లో నుంచి మళ్ళీ పోయిండని దాన్ని అభిమానంతోనే వేయాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా, దగ్గరలో ఉన్నాయి ఓట్లు, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఏం సారు, ఇంక ఊరికే గిట్లనే ఇక్కడ ఇక్కడేం రాని ఎవరు అంటారు, ఇక్కడేం రాని ఎవరు అంటారు.
ఉమ్. ఇప్పుడు
మా మా గుష్టిలో ఉన్న దిక్కు మేము వేస్తాం.
ఓకే అమ్మ, ఇప్పుడు పదేళ్ళు కేసీఆర్ చూసిర్రు, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది నూట ముప్పై రోజులు, ఎవరు గెలుస్తారు అనుకుంటారు మరి?
అవును.
ఇప్పుడు అది అది ఎట్లుండే టీఆర్ఎస్ ఎట్లుండే, ఇప్పుడు కాంగ్రెస్ ఎట్లున్నది?
మంచిగా ఉన్న సారు. పిల్లలు అంటే మా పిల్లగా అంటే బట్టలు ఇచ్చిండ్రు తొలుత ఆడపిల్ల పుడితే.
ఆ.
ఇప్పుడు బట్టలు లేవు, కొడుకు పుట్టిండు, బట్టలు లేవు, చీరలు లేవు, ఏంటివి లేవు, సూట్ కేసు లేదు, ఏం లేదు.
ఉమ్. ఉమ్.
అప్పుడు సారు ఉన్నాగా గెలిచినాక మంచిగా ఇచ్చిండ్రు, ఇప్పుడు ఏది లేదు,
ఉమ్. ఇప్పుడు పింఛను పెంచుతా అన్నాడు కదా, నాలుగు వేలు పెంచిండు, గెలిచినాక పెంచుతాను.
ఏది లేదు సారు, ఏది లేదు.
ఆ, ఇప్పుడు మరి ఓట్లు ఎవరికి వేద్దాం అనుకుంటారు ఎంపీ ఎలక్షన్లో? ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు? ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
మేము కారు గుర్తుకు వేస్తాం సారు.
కారు గుర్తు. ఎందుకు ఎవరికి కారు గుర్తులు ఎవరు అనుకుంటారు?
మా police.
Police Praveen Kumar సార్కి వేద్దాం అనుకుంటారా? ఆహా. ఇప్పుడు మరి మంచిగా చేస్తాడా మరి అభివృద్ధి ఇక్కడ?
మంచిగానే చేస్తాడు సారు.
ఉమ్, గెలితే చేస్తాడా? ఇప్పుడు రెండు వేలు ఇస్తా అన్నాడు కదా గెలిచాక రేవంత్, ఇస్తాడా?
ఇవ్వలే ఇవ్వలే.
ఇయ్యలే.
ఇయ్యలే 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 సారు.
నాలుగు వేలు పెన్షన్ చేస్తా అన్నాడు.
ఏ ఎవరికి చేసిండో పింఛను కానీ మాకేం ఇవ్వలే, మాకేం చేయలే.
ఆ. ఉమ్. ఇప్పుడు ఓట్లు వస్తానే కదా, ఏది గెలిచేటట్టున్నది మరి ఇక్కడ? నువ్వు ఏ దేనికి వేద్దాం అనుకుంటున్నావు?
నేను పోలీస్కి వేస్తా.
పోలీస్కి వేస్తావా? ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఆ, నాగర్ కర్నూలు ఎంపీ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
అవును. ఏమో సార్, మేము ప్రవీణ్ కుమార్ అయితే అనుకుంటున్నాం సార్.
ఎందుకు ప్రవీణ్ కుమార్ ఇక్కడ అంటే పెద్దగా ఎవరు తెలిసి ఉండదు కదా, ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
తెలిసి అంటే టీఆర్ఎస్ అభిమానులు మేము కాబట్టి దాని కొరకు ఇస్తాం సార్, అంతే.
ఉమ్. అంటే వ్యక్తిగతంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురించి ఏమన్నా మీకు ఏమైనా ఐడియా ఉందా?
వ్యక్తిగతంగా అంటే సార్ చదువుకున్నాడు, కొంచెం ఐఏఎస్ ఆయన చదివిండు, మంచి మంచి చదువు చదివిండు, రేపు ముందు భవిష్యత్తు మంచిగా పనిచేస్తాడు అనేది ఒక నమ్మకంతో ఇంతవరకు మల్లిరావు గారు చూసినాం మేము, మాకేం మేము అప్పుడే పెద్ద ఏం ఒరిగింది ఏం లేదు.
ఉమ్. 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 ఉమ్.
నేను సార్ చూస్తున్నాం సార్ అంతే.
ఉమ్. అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇక్కడ కొత్త కదా అని ఒక టాక్ అయితే నడుస్తుంది, ఎట్లా అంటారు అది?
కొత్తగా అంటే ఇప్పుడు కొత్తగా అయినా ఒక చదువుకున్న వ్యక్తి కాబట్టి కొంచెం అవగాహన ఉంటుంది, దానివల్ల మరి ఆయన ఇంకేమైనా మంచి చేస్తాన ఆలోచన మాకు అంతే.
ఉమ్. ఉమ్. ఓకే, అంటే ప్రశ్నించే గొంతుకగా పార్లమెంట్లో ఉంటారు అంటారు.
పార్లమెంట్ ఒక ప్రశ్నించే గొంతుగా ఉంటాడు అన్నట్టు.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
అవును సార్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారే గెలుస్తారు.
ఉమ్. ఎందుకు ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఆయన బీసీల సంక్షేమం కోసం చాలా వరకు కొన్ని కొంతమంది విద్యార్థుల అభివృద్ధి కోసం, రెండోది కేసీఆర్ చేసిన పాలన గుర్తించి పార్టీని విలీనం చేసి మన ఎంపీగా మన నాగర్కర్నూలు డెవలప్ చేయాలనే ఉద్దేశంతో గతంలో చాలామంది ఎంపీలు అయ్యిండ్రు, డెవలప్ ఏం కనవల్లే.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, హామీలు ఇచ్చింది.
ఉమ్. ఉమ్.
ఈ హామీలు నెరవేర్చకపోవడం, సాగునీరు అందక రైతులు చాలా ఆందోళనకు గురై పంట చేను ఎండిపోయి, రెండోది ఇరవై నాలుగు గంటల కరెంటు సరిగా లేక రైతులు ఆందోళన చెందుతారు.
ఉమ్. ఉమ్.
ఇవల్ల కలత చెంది ఖచ్చితంగా మనం బీఆర్ఎస్ నుంచి ఒక ఎంపీగా ఇక్కడ పోటీ చేసి
ఉమ్. ఉమ్.
ఇక్కడ పాలన నా విద్యార్థులను అందరినీ సరిదిద్ది ఈ పాలనలో మనం మన నాగర్కర్నూలును అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆయన ఎంపీగా ఇక్కడ పోటీ చేస్తున్నారు. అందుకు ఆ సార్ గెలుస్తాను మనస్ఫూర్తిగా మేము కూడా ఆశిస్తున్నాం. సార్ కొరకు కూడా పనిచేస్తాం. సార్కి నా ఓటు.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా అన్న త్వరలో, ఏ పార్టీకి వెళ్తా అనుకుంటున్నారు ఇక్కడ నుంచి?
అవు అవు మనకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నాం.
ఎందుకు అంటే ఏ ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎందుకంటే కొత్త వ్యక్తి కాబట్టి మనకి మన పనులు చేస్తాడని ఒక నమ్మకం. ఇంతకుముందుకు మా సార్ మల్లు రవి గెలిచిండు కదా, మనకి ఏం పనులు చేసిండు, ఏం పనులు చేయలే కదా. అందుకే మనకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మన ఎంపీగా గెలిచి మన పార్లమెంటుకు పోయి మంచిగా పనులు చేస్తారని మా యొక్క కోరిక.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా నాగర్ కర్నూలులో, ఎవరు గెలుస్తారు అనుకుంటారు ఎంపీగా?
B R S Praveen Kumar sir.
B R S. ఎందుకు ఎందుకని గెలుస్తారు అనుకుంటున్నారు?
అంటే ఆల్రెడీ మల్లు రవి రెండు సార్లు చేసిండు, రాములు సార్ చేసిండు. వాళ్ళని కాదనుకొని ఇప్పుడు కొత్త ఆయనకు అవకాశం ఇవ్వాలి. అట్లా చదువుకున్న వ్యక్తి, ఏమన్నా మంచి స్కూల్స్ కానీ ఎడ్యుకేషన్ పరంగా బాగా డెవలప్ అవుతుంది కొల్లాపూర్ కానీ నాగర్ కర్నూలు పార్లమెంట్ కానీ.
ఓకే. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
అవు ఏ వంగ ఏతాం నాయనా, ఏ కేసీఆర్కి వేస్తాం.
కేసీఆర్కి వేస్తారా?
కేసీఆర్
ఎందుకు కేసీఆర్కి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
ఇంకా ఏదో మనకు మంచి పనులు చేసిండు, మంచి పనులు చేసిండు, రైతు బంధు ఇచ్చిండు, అన్నీ చేసిండు. ఇవ్వాలి బిడ్డ, చేయాలి. మనం ఉప్పు తింటుండం, చేయాలి.